అయినటువంటి శ్రీ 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 సగర భగీరథ చక్రవర్తి యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వచ్చేసినటువంటి నా సగర బంధువులకు, సోదర సోదరీమణులకు, ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసినటువంటి యావత్ ప్రజానీకానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సగర సంఘం తరఫున శిరసు వంచి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. సోదరులారా, సోదరిమణులారా, భగీరథుని యొక్క చరిత్ర చాలా విశిష్టమైనది. ఒక్క సగర జాతే కాదు, ఈ భూమి మీద నివసించే ప్రతి ఒక్క ప్రాణి కూడా సగర భగీరథుడు పెట్టినటువంటి భిక్షే. యావత్ ప్రజా యావత్ ప్రపంచానికి ఆకాశం నుండి ఈ భూమి మీదకి నీటిని ప్రవహింపజేసినటువంటి ఘనత మన సగర జాతీయుడు, తన సగర మూల పురుషుడైనటువంటి భగీరథ చక్రవర్తిది. చాలా విశిష్టమైనటువంటి చరిత్ర, చాలా విశిష్టమైనటువంటి కులం మన సగర జాతి. కానీ ఈనాడు ఇంకా కూడా మనలో నిరక్షరాస్యత ఎక్కువగా ఉంటుంది. చదువు మీద శ్రద్ధ లేకుండా కార్యక్రమం చేస్తున్నాము అంటే ఎవరి దారినే పాలు పోతా ఉంటే ఇక్కడ మనం కార్యక్రమం చేసుకుని అనవసరం. ఎందుకంటే ఈ యొక్క భగీరథ మహర్షి యొక్క చరిత్ర క్లుప్తంగా చెప్తాను. పూర్వం మన భారతదేశాన్ని ఏడుగురు మహారాజులు పాలిస్తే ఆ యొక్క మహారాజులు చక్రవర్తుల్లో ఒకడైనటువంటి సగర చక్రవర్తి సంతానం మన సగర జాతి. సగరుడికి, సగర చక్రవర్తి అనే ఆయనకి ఇద్దరు భార్యలు. ఇద్దరు భార్యల్లో ఒక భార్యకు నూరు మంది సంతానం, అవునా? ఒక భార్యకి ఒక సంతానం. వీరు రాజ్యం వెళ్తూ అశ్వమేధ యాగం అని చెప్పి ఒక యాగాన్ని వాళ్ళు నిర్వహిస్తారు. అశ్వమేధ యాగం అంటే ఒక గుర్రానికి బోర్డు కట్టి ఈ ఈ యొక్క గుర్రం మాది, ఇది ఎంతవరకు తిరిగితే అంతవరకు కూడా ఆ భూభాగం అంతా కూడా మా కిందే చెందుతుంది అనేదాన్ని అశ్వమేధ యాగం అంటారు. అటువంటి అశ్వమేధ యాగాన్ని నిర్వహిస్తున్నప్పుడు ఇంద్రుడు ఈ యొక్క అశ్వమేధ యాగం కనుక సక్సెస్ అయితే సగర చక్రవర్తి మాకు ఇంద్రపీఠానికి ఇబ్బంది అవుతాడు అని చెప్పి ఆ యొక్క గుర్రాన్ని దొంగిలించి పాతాళంలో ఉన్నటువంటి కపిల మహాముని ఆశ్రమంలో పెట్టడం జరుగుతుంది.
వీరికి మన సగరపుత్రులకి తన యొక్క గుర్రం కనపడక మన గుర్రం ఏమైంది అని ఎతుకుతా ఉంటే నారద మహర్షి వారికి కనపడి, నాయనా మీ యొక్క అశ్వం పాతాళంలో ఉన్నటువంటి కపిల మహాముని ఆశ్రమంలో ఉంది, మీరు అక్కడికి వెళ్ళి దాన్ని విడిపించుకోండి అని చెప్పి చెప్తారు. అప్పుడు ఈ నూరుగురు పుత్రులు కూడా భూమిని పెకలించి పాతాళానికి దారి వేయడం జరుగుతుంది. ఉపరితలాన్ని చించినాడు ఉపరితలాన్ని చించినాడే ఉప్పరాడు అనేది కూడా ఒక సామెత ఉంది. మనకు మట్టి పని అనేది కూడా ఆ విధంగా వచ్చింది. మన కులవృత్తి మట్టి పనిగా కూడా ఈ విధంగానే భూమిని పెకలించి భూమిని తవ్వి పాతాళానికి దారి వేయడం వల్ల మనకి మట్టి పని అనేది కూడా కులవృత్తిగా రావడం జరిగింది. ఇలాంటి సందర్భంలో వాళ్ళందరూ కూడా భూమిని తవ్వి పాతాళానికి వెళ్ళి కపిల మహాముని మా యొక్క అశ్వాన్ని దొంగిలించి ఉంటాడని చెప్పి తపస్సులో ఉన్నటువంటి ఆ మహాముని వీళ్ళందరూ కూడా కొట్టడం జరుగుతుంది. ఆయన కళ్ళు తెరవగానే కోపోద్రిక్తుడై కోపంగా ఒక్కసారి కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఈ నూరుగురు పుత్రులు.